అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం sri chadrashekhara గురుం ప్రణమామి ముదావహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ kanchi paramacharya swami వారి వైభవంలో ఒక లీల గురించి అయితే మనము విందాము. స్వామివారు ఎంతో మందిని ఎన్నో విధాలుగా ఆదుకుంటూ ఉన్నారు, ఇప్పటికీ కూడా ఆదుకుంటూనే ఉన్నారు. ఈ స్వామివారి మహిమ గురించి చాలా మందికి తెలిసి ఉండొచ్చు, కానీ కొంతమంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా. వాళ్ళ గురించి అయితే ఈ రోజు మనం చెప్పుకుందాము. తెలిసిన వాళ్ళు కూడా ఇంకొకసారి విన్నా గాని మనకి మంచిగా ఉంటుంది, ఆత్మ సంతృప్తి ఉంటుంది. అయితే ఎన్నో అద్భుతాలు చేసి ఉన్నారు స్వామివారు. ఎంతో మంది ఆయన అనుగ్రహం కూడా పొందిన వారు కోకొల్లలు ఉన్నారు. స్వామివారు అనుగ్రహం పొంది ఆనందంగా ఉంటూ ఎల్లవెల్లలా సరదా స్వామివారు రక్షిస్తూ కాపాడుతూ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆయన అద్భుతమైన లీలలైతే చేసి ఉన్నారనమాట. స్వామివారు అనుగ్రహించిన కుటుంబంలో కూడా మా అనుగ్రహం ఒకటి అని నేను చెప్పుకుంటూ ఉన్నాను. మమ్మల్ని ఎప్పుడు కూడా కాపాడుతూనే ఉన్నారు స్వామివారు. అది ఎలా అంటే, మా మామగారైన ప్రకాష్ రావు గారు ఆ స్వామివారి దర్శనం చేసుకుందాన్ని వెళ్తే ఎంతో మంది దర్శనానికి చాలా కోకుల మంది ఉన్నారనమాట. అయితే స్వామివారు మా మామగారిని పిలిచి అంత మందిలో పిలిచి మామిడి పండు ఇచ్చారనమాట. ఆ అద్భుతం మేము చవి చూసాము. ఈ రోజుకి కూడా స్వామివారు తక్షణం మమ్మల్ని ఎల్లవేళలా కాపాడుతూనే ఉన్నారు. ఈ రోజుకి కూడా స్వామికి ఆ విన్నవించుకుంటే చాలు స్వామి కాపాడుతూనే ఉన్నారనమాట. అయితే ఎంతో మందికి లీలలు చూపించి ఉన్నారు కదా. అయితే ఈ రోజు లీల ఏం చెప్పుకుందామంటే, ఒక అబ్బాయిని పై ఒక ఆ మూడో అంతస్తులో నుంచి పడిపోతే స్వామివారు కాపాడారనమాట. ఆ ఏ విధంగా కాపాడారు అంటే, ఆ మనకి పుత్రులు ఆపదలో ఉన్నారనుకోండి, నిజంగా ఆ అబ్బాయికి ఆ అమ్మాయికి కానీ ఏదైనా జరిగితే మనం ఎంత విలువళ్ళాడిపోతాం. నిజంగా ఆ బాధ అవినాతీతం కదా. అలాంటి ఆ ఒక అబ్బాయిని కాపాడారనమాట. ఆ లీల అయితే మనం ఈ రోజునైతే విందాము. ఆ లీల ఏంటంటే, స్వామివారు ఏ విధంగా కాపాడారంటే, శ్రీనివాసన్ ఆ paramacharya స్వామి వారికి గొప్ప భక్తుడు అనమాట. అతను నాలుగేళ్ల కుమారుడు, చిన్న పిల్లవాడు అనమాట అండి. విశాఖలో మూడో అంతస్తు ఇంటి నుండి చూస్తూ కిందకి పడిపోయాడు పాపం. ఆ పడడంతోనే మూర్ఛిల్లిపోయాడు. వెంటనే పిల్లాన్ని రాయపేట ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు. కానీ వారికి అతనిపై ఎటువంటి నమ్మకం లేదు. అతడు ఆ ఎప్పుడు కూడా శ్రీనివాసన్ ఆ స్వామివారి భక్తుడు అన్నమాట. పిల్లవాడి శరీరానికి వెలుపల ఎటువంటి గాయము లేదు, లోపలి వైపు ఏమైనా దెబ్బ తగిలిందేమో అని డాక్టర్ తలను ఇతర భాగాలను ఎక్స్రే తీసి చూశారు. కానీ వారికి ఎటువంటి గాయము కనబడలేదు. అంతేకాక ఎముకలు కూడా ఏవీ విరగలేదని రూఢి అయింది. విషయం విని అందరూ ఆశ్చర్యపోయారు. అంత ఎత్తు నుండి కిందకు పడుతున్నప్పుడు పిల్లవాడి శరీరం కొన్ని చెట్ల కొమ్మలకు తగడంతో అక్కడక్కడ చిన్న చిన్న గాయాలయ్యాయి. డాక్టర్లందరూ ఆశ్చర్యపోయారు. సాయంత్రం ఆరు గంటలప్పుడు పిల్లాడికి మెలకువ వచ్చింది. చిన్నగా కళ్ళు తెరిచి గొణుకుతూ ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు. నాన్న, మూడో అంతస్తు నుండి కిందకు తొంగి చూస్తూ ఉండగా పడిపోయాను. నువ్వు రోజు పూజ చేసే చిత్రపటంలోని periyavva నన్ను రెండు చేతులతో పట్టుకున్నారు. నా నుదుటిపై కుంకుమ విభూతి కూడా పెట్టారు నాన్న అని చెప్పాడు ఆ పిల్లవాడు. అక్కడ చుట్టూ ఉన్నవారు ఈ విషయం విని సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. అప్పుడే kanchi కి వెళ్లి తిరిగి వచ్చిన పక్కింటి వ్యక్తి శ్రీ హరిహరయ్యర్ paramacharya అనుగ్రహాన్ని నిజం చేస్తూ ప్రసాదము ఇచ్చాడు. శ్రీనివాసన్ ఎప్పుడు paramacharya స్వామి వారి దర్శనానికి వెళ్ళినా స్వామివారి శ్రీనివాసన్ని మూడో అంతస్తు నుండి పడిపోయిన విశాఖన్ ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఎన్నో తరగతి చదువుతున్నాడు అని అడిగేవారు. మనం ఎక్కడ ఉన్నా ఎటువంటి ఆ అతిథిలో ఉన్నా మనల్ని సదా రక్షిస్తూనే ఉంటారు. మనం ఎలా ఉన్నా, ఎక్కడున్నా, ఏ ప్రయాణం చేస్తున్నా, ఎలాంటి కార్యం చేస్తున్నా స్వామివారు మన ఎల్లవేళలా సరదా రక్షిస్తూనే కాపాడుతూనే ఉంటారు. మన నమ్మకం ఆయన మీద పెట్టుకుని ఉంటే చాలు, స్వామివారు మన ఎల్లదా సర్వదా రక్షిస్తూనే కాపాడుతూనే ఉంటారు. పరమ దయాళువైన మన స్వామి మహాస్వామి వారు కరుణా సముద్రులు కరుణ నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది periyavva. ఈ విధంగా మనము ఒక అద్భుతమైన లీలల గురించి అయితే మనం విన్నాం కదా. తర్వాత ఇంకొక అద్భుతమైన లీల గురించి అయితే విందాము. periyavva గురుదేవ ఎప్పుడు ఇలాగే ఎల్లవేళలా సరదా రక్షిస్తూ అందరినీ కాపాడుతూ ఉండు స్వామి గురుదేవ. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. శివాయ గురవే నమః. మళ్ళా మనం ఇంకొక అద్భుతమైన లీల గురించి అయితే విందామండి. అంతవరకు స్వస్తి.